హైదరాబాద్ చందానగర్లో దొంగలు రెచ్చిపోయారు. ఖజానా జ్యువెలరీ షాప్లో చోరీకి ప్రయత్నించారు. అడ్డు వచ్చిన సెక్యూరిటీ సిబ్బందిపై కాల్పులు జరిపారు. అంతకుముందు కూకట్పల్లిలో 2 ఇండ్లలో చోరీ చేశారు దొంగలు. అక్కడి నుంచి వచ్చి చందానగర్ ఖజానా జ్యువెలరీ చోరీకి యత్నించారు. అయితే పోలీసులు రావడంతో పారిపోయారు దొంగలు. పక్కా ప్లాన్ ప్రకారం జ్యువెలరీ షాప్ లో దోపిడీకి ప్రయత్నించారు దొంగలు. షాప్ తెరిచేంత వరకు బయటే వేచి ఉన్నారు. షాప్ ఓపెన్ చేసిన వెంటనే మాస్క్ ధరించి ఓ దుండగుడు రెక్కి నిర్వహించాడు. లోపల సెక్యూరిటీ సిబ్బందితో పాటు కొంతమంది ఎగ్జిక్యూటివ్లు మాత్రమే ఉండటాన్ని గమనించి మిగతా దొంగలకు సమాచారం ఇచ్చాడు. ఒక్కసారిగా షాప్ లోపలికి చొచ్చుకెళ్లి చోరీకి ప్రయత్నించారు దొంగలు. లాకర్ కేసు ఇవ్వాలంటూ గన్ స్టాఫ్ ను బెదిరించారు. డిప్యూటీ మేనేజర్ ప్రతిఘటించడంతో తొడభాగంలో కాల్పులు జరిపాడు. కాల్పుల శబ్దంతో అలర్ట్ అయిన మిగతా సిబ్బంది స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కారులో పరారయ్యారు దొంగలు. వెళ్తూ వెళ్తూ కేజీ వెండిని ఎత్తుకెళ్లారు. ఘటనా స్థలాన్ని పరిశీలించారు సైబరాబాద్ సిపి మహంతి. దొంగల కోసం 10 బృందాలతో గాలిస్తున్నామన్నారు పోలీసులు. మరింత సమాచారం అజయ్ అందిస్తారు. అజయ్, కాల్పుల ఘటనపై అప్డేట్స్ ఏంటి?
కాల్పుల ఘటనకు సంబంధించి ఇప్పటికే పోలీసులు కొన్ని స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేశారు. స్పెషల్ టీమ్స్ ద్వారా పూర్తి స్థాయిలో కూడా ప్రస్తుతం గాలింపు చర్యలు చేపట్టారు. సో ఖజానా జ్యువెలర్స్లో ఈరోజు ఉదయం షాప్ తెరిచిన వెంటనే 10:30, 10:30 నుండి 10:45 అంటే జస్ట్ ఒక 10 మినిట్స్లోనే దుండగులు ఎవరైతే వచ్చారో మొత్తం ఆరుగురు వచ్చినట్లు ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఆరుగురులో ఒకరు మాస్క్ పెట్టుకొని పూర్తి స్థాయిలో లోపలికి వచ్చిన తర్వాత గోల్డ్కు సంబంధించి ఆ లాకర్ కీస్ని అడగగా సిబ్బంది ఎవరైతే ఉంటారో సిబ్బంది, దాంతోపాటు ఇక్కడ ఎవరైతే మేనేజర్గా ఉన్నారో అతను తను కీస్ ఇవ్వబోను అని చెప్పిన తర్వాత ఒక వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి వెపన్ తోటి మొత్తం కూడా ఫైర్ ఓపెన్ చేసి అతను కాల్ని ఫైర్ చేసినట్లు ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు. అయితే పక్కా రెక్కి నిర్వహించిన తర్వాతనే దుండగులు ఈ జ్యువెలరీ షాప్లో దోపిడీ యత్నానికి ప్రయత్నించారు అనేది తెలుస్తుంది. సో ఆరుగురు వ్యక్తులు వచ్చారు. అందులో వీళ్ళు వెపన్ తోటి లోపల ఉన్న సీసీ కెమెరాస్ సంబంధించి కూడా వాటన్నిటిని డ్యామేజ్ చేసిన పరిస్థితి. సీసీ కెమెరాస్ని ఎక్కడికక్కడ డ్యామేజ్ చేసి ఎలాంటి ఆధారాలు దొరకకుండా చేయాలని కూడా భావించిన సిచ్యువేషన్. సో ఇప్పటికే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మోహంతి కూడా ఘటనా స్థలానికి చేరుకొని లోపల జ్యువెలరీ షాప్ సంబంధించి సిబ్బందితో కూడా మాట్లాడారు. ఏం జరిగింది అనే దానిపైన వాళ్ళ దగ్గర నుండి ఒక స్టేట్మెంట్ కూడా తీసుకున్న సిచ్యువేషన్. సో 10 నిమిషాలు దుండగులు లోపల ఉన్నారు. 10 నిమిషాల వ్యవధిలోనే మొత్తం కూడా దోపిడీ చేసే ప్రయత్నం చేశారు. కానీ ముందుగానే రెక్కి నిర్వహించిన తర్వాత పూర్తిగా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారమే ఇక్కడికి వచ్చినట్లు మాత్రం పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం సైబరాబాద్ పోలీసులు పూర్తి స్థాయిలో కూడా గాలింపులో భాగంగా కొన్ని చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం, వాహన తనిఖీలు కూడా ఏర్పాటు చేయడం. ఎందుకంటే ఇది NH 65 ఇక్కడ నుండి నేరుగా జహీరాబాద్, బీదర్ ఈ రూట్ సంబంధించి అటు వెళ్ళే అవకాశం ఉంటుంది. మహారాష్ట్రకు సంబంధించిన రూట్ కాబట్టి ఆ సరిహద్దుల్లో కూడా మొత్తము చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ వాహనాల తనిఖీలు అనుకోవచ్చు, వీటన్నిటిని కూడా చేస్తున్న సిచ్యువేషన్. అయితే గోల్డ్ సంబంధించి వాళ్ళు ఎలాంటి రాబరీ చేయలేదు. కానీ ఒక కేజీ సిల్వర్ సంబంధించి తీసుకున్నట్లయితే కొంతవరకు తెలుస్తుంది. సో ఇక్కడ నుండి వాళ్ళు ఒక కారులో వెళ్ళినట్లు కూడా ప్రస్తుతం అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో యాక్చువల్గా ఈ గ్యాంగ్ ఎక్కడి నుండి వచ్చింది అనేది కూడా ప్రస్తుతం పోలీసులు ట్రేస్ అవుట్ చేస్తున్న అంశము. దాదాపుగా కూకట్పల్లి KPHB police station పరిధిలో కూడా చోరీలకు సంబంధించి ఈ గ్యాంగ్కి ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో కూడా పోలీసులు కొంతమేరకు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటు KPHB, దాని తర్వాత మియాపూర్, చందానగర్ ఇవంతా కూడా రిలేటెడ్ ఏరియాస్ పక్కపక్కనే ఉంటాయి కాబట్టి ఏరియాస్ని మొత్తం కూడా రెక్కి నిర్వహించి ఈ గ్యాంగ్ ఈ విధమైన యాక్టివిటీస్కి ఏమైనా పాల్పడుతుందా అనే అనుమానాలు కూడా ప్రస్తుతము పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికైతే జ్యువెలరీ షాప్ ఖజానాకు సంబంధించి లోపల సీసీ కెమెరాస్ సంబంధించి వాటిని మొత్తం కూడా డిస్ట్రాయ్ చేశారు. ఎవిడెన్స్ దొరకకుండా కొంత ప్రయత్నం చేశారు. కానీ దుండగులు లోపలికి వచ్చిన సమయంలో బయట ఉన్న సీసీ కెమెరాలు అనుకోవచ్చు, మెయిన్గా లోపల వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ సంబంధించి కావచ్చు, వెపన్ తోటి ఆల్రెడీ ఫైర్ ఓపెన్ చేశాడు కాబట్టి ఆ బుల్లెట్ కూడా ఏ వెపన్ సంబంధించిన బుల్లెట్ అనేది కూడా బుల్లెట్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి కొన్ని ఆధారాల్ని ప్రస్తుతము పోలీసులు అయితే సేకరిస్తున్నారు. సో ఈ ఘటనకు సంబంధించి చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చాలా వరకు రెక్కి నిర్వహించిన తర్వాత అంటే పర్ఫెక్ట్గా షాప్ ఓపెన్ చేసిన 10 నిమిషాల వ్యవధిలోనే దీనికి ప్రయత్నించారు. అంటే షాప్ ఓపెన్ చేసిన తర్వాత రెగ్యులర్గా వీళ్ళకి మీటింగ్ జరుగుతుంది. ఆ 10 నిమిషాలు షాప్ ఓపెన్ చేసిన 10 నిమిషాలు ఆ మీటింగ్లో నిన్నటి సేల్స్ సంబంధించి కావచ్చు, ఈరోజు ఏ విధంగా సేల్స్ ఉండబోతున్నాయి అనే దానిపైన అటు మేనేజర్, డిప్యూటీ మేనేజర్ సిబ్బందికి కొన్ని సూచనలు ఇస్తుంటారు. సో ఈ మీటింగ్ జరిగే టైమే పర్ఫెక్ట్ టైంగా ఈ బ్యాచ్ భావించి అదే టైంలో పర్ఫెక్ట్గా ఇక్కడ రాబరీకి సంబంధించి ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేసింది అనేది ప్రైమరీగా పోలీసులు ఎస్టాబ్లిష్ చేశారు. అంటే ఇంత పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఈ గ్యాంగ్ దగ్గర ఉంది అంటే ఖచ్చితంగా చాలా రోజులుగా రెక్కి నిర్వహించడము, ఎవరెవరు ఎటు వెళ్తున్నారు, ఈ జ్యువెలరీ షాప్ సంబంధించి ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, సో ఆ స్టాఫ్కి తగ్గట్టు టార్గెట్ని రీచ్ కాగలుగుతామా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించిన తర్వాతనే ఈ గ్యాంగ్ ఈ విధమైన యాక్టివిటీకి పాల్పడింది, ఈ విధంగా దోపిడీ చేయాలి అనేది భావించింది అనేది కొంతవరకు పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. ఇప్పటికే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. సైబరాబాద్ లిమిట్స్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు, చెకింగ్స్ చేయాలని చెప్పడంతో పాటు మెయిన్గా NH 65 సంబంధించి ఇక్కడ జహీరాబాద్, బీదర్, ఈ మహారాష్ట్రకు సంబంధించి ఈ గ్యాంగ్ అక్కడ నుండే వచ్చి ఉంటుంది. సో ఇప్పుడు కూడా అక్కడ నుండే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆర్సీపురం మీదుగా వెళ్ళారు అనేది ప్రైమరీగా కొంతమేరకు పోలీసులు కూడా అనుమానిస్తున్న క్రమంలో సో ఇక ఎటు వెళ్లారు అనే దానిపైన పూర్తి స్థాయిలో సీసీ కెమెరాస్ అన్నింటిని కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. దాంతోపాటు కొన్ని ప్రత్యేకమైన టీమ్స్ కూడా ఈ గ్యాంగ్ని పట్టుకోవడానికే ఏర్పాటు చేసినట్లు కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న అంశం. సో మొత్తానికి హైదరాబాద్లో ఈ జ్యువెలరీ షాప్ సంబంధించి రాబరీ చేసే ప్రయత్నంలో అది విఫలమవడంతో ఫైర్ ఓపెన్ చేసి వెపన్ క్యారీ చేసి ఫైర్ ఓపెన్ చేశారు, కాల్పులకు దిగబడ్డారు అనేది చాలా క్లియర్గా ఈ కేసు సంబంధించి తెరపైకి వస్తుంది. కాబట్టి ఈ గ్యాంగ్ సంబంధించి ఎక్కడి నుండి వచ్చింది, వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఎంతకాలంగా వీరు రెక్కి నిర్వహిస్తున్నారు, రెక్కి నిర్వహించేటప్పుడు వీళ్ళకి ఎవరు ఆశ్రయం ఇచ్చారు, ఏ లాడ్జ్లో ఉన్నారు, లేకపోతే ఎక్కడ వీళ్ళు తలదాచుకున్నారు, ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీటన్నిటికీ ఆన్సర్స్ రాబట్టే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. సో ప్రస్తుతం గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ హైదరాబాద్లో ఈ తరహా కాల్పులకు తెగబడ్డ గ్యాంగ్స్ సంబంధించిన వివరాలు కూడా ఆల్రెడీ ప్రస్తుతం పోలీసులు తీసుకుంటున్నారు. ఇటు హర్యానాకు సంబంధించి కావచ్చు, బీహార్ సంబంధించి కొన్ని గ్యాంగ్స్ ఈ విధంగా హైదరాబాద్కు వచ్చి గతంలో కూడా ఈ తరహా కాల్పులు దోపిడీలకి తెగబడ్డాయి. కాబట్టి ఆ గ్యాంగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం పోలీసులు తీసుకొని, సో ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి మాత్రం ఈ గ్యాంగ్ ఎక్కడి నుండి వచ్చింది అనేది అన్ని కోణాల్లో పోలీసులు అయితే ప్రస్తుతము ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్న అంశము. సో ప్రస్తుతానికైతే మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఇక్కడ రాబరీ చేసే ప్రయత్నం చేశారు ఆరుగురు వ్యక్తులు. అందులో ఒకరు ఫైర్ ఓపెన్ చేసిన తర్వాత పోలీసులు వస్తున్నారని గమనించి సో ఇక్కడ నుండే ఒక కారులో వాళ్ళు వెళ్ళారు. సో ఆ కార్ సంబంధించి ఎవరిది ఆ కార్ అనేది కూడా ప్రస్తుతం తెలియాల్సి ఉంది. సో ప్రస్తుతానికైతే వాళ్ళు ఆర్సీపురం మీదుగా వెళ్ళినట్లు ప్రైమరీగా కొంతవరకు ఇన్ఫర్మేషన్ అందుతున్న క్రమంలో సో ఇక్కడ నుండి మహారాష్ట్ర వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి NH 65 సంబంధించి. కాబట్టి ఆ యాంగిల్లో పోలీసులు ఎక్కువగా ఫోకస్ పెట్టారు. మహారాష్ట్రకు వెళ్ళే రూట్స్ మధ్యలో అన్నిట్లో కూడా చెక్ పోస్టులను ఏర్పాటు చేసి వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. వివిధ కోణాల్లో ఈ కేసు సంబంధించి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కూడా చాలా క్లియర్గా చెప్పిన అంశం, స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేశాము, గ్యాంగ్ సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడంతో పాటు ఆధారాలన్నింటినీ కూడా సేకరిస్తున్నాము. లోపల జరిగిన వ్యవహారం మొత్తం కూడా ఆల్రెడీ లోపలున్న ఎంప్లాయీస్ సంబంధించి కావచ్చు, మేనేజర్ స్టేట్మెంట్ తీసుకున్నారు. దాంతోపాటు లోపల ఫింగర్ ప్రింట్స్ సంబంధించి కూడా అన్ని తీసుకున్న పరిస్థితి. సో ఇప్పటికే ఖజానా జ్యువెలర్స్కి మరి మాదాపూర్ డీసీపీ వినీత్ కూడా లోపలికి వెళ్ళారు, అతను కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సో పూర్తి స్థాయిలో ఇటు సైబరాబాద్ సిపి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకోవాలి, వీలైనంత త్వరగా ఈ కేసు సంబంధించి ట్రేస్ అవుట్ చేయాలి. ఈ గ్యాంగ్ సంబంధించి ఎక్కడి నుండి హైదరాబాద్ వచ్చింది, ఈ విధంగా వీళ్ళు గతంలో ఏదైనా ఇదే తరహా యాక్టివిటీస్కి ఎక్కడైనా పాల్పడ్డారా అనేది పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు చేయాలి. వెంటనే ఈ గ్యాంగ్ సంబంధించి వీళ్ళని పట్టుకోవాలి అంటూ కూడా సైబరాబాద్ సిపి ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి సో ఆల్రెడీ స్పెషల్ టీమ్స్ రంగంలోకి దిగాయి. గ్యాంగ్స్ సంబంధించి ఇక్కడ నుండి వెళ్ళిన అడుగడుగు సీసీ ఫుటేజ్ మొత్తం కూడా గ్యాదర్ చేయడంతో పాటు ఇతరేతర ఆధారాలన్నింటినీ కూడా బేస్ చేసుకొని అసలు ఈ గ్యాంగ్ ఎక్కడి నుండి వచ్చింది అనే దానిపైన మాత్రం పూర్తి స్థాయిలో ఆ పోలీసులు ఫోకస్ పెట్టిన సిచ్యువేషన్ ఉంది. స్రవంతి.